రేపు కార్తీక గురువారం రోజున మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీరు కోటీశ్వరులు అయిపోతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ చిన్న పరిహారాన్ని ఆచరించుకోండి. అప్పులతో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం, ఎంత చేసినా కానీ మా అప్పు అయితే తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు రేపు చివరి కార్తీక గురువారం రోజున ఎవరైతే పరిహారం చేస్తారో వారికైతే ఖచ్చితంగా అండి అప్పు తీరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. అలానే కాకుండా ఈ చిన్న పరిహారం ద్వారా మీకైతే మంచి మేలు జరుగుతుంది. మన మానవ జీవితంలో ఏంటంటే మనకు ఎన్నో రకాల అంటే అప్పులు ఉంటూ ఉంటాయి. అప్పుని తీర్చుకోవటానికి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. కొన్నిసార్లు ఏంటంటే కనుక అసలు చేసిన అప్పుని అంటే తీర్చుకోవటానికి మనం చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాం. ఉన్నదంతా కూడా అమ్ముకోవటం, అలానే కాకుండా అప్పుని ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు కలిగిస్తాయి కదా. అలా ఇబ్బందులు లేకుండా చక్కగా ధనం మన దగ్గరికి వచ్చి రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే కనుకనండి డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, తీర్చేసుకోవటానికి చక్కగా పనిచేస్తుందన్నమాట ఈ పరిహారం. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు రూపాయల బిల్ల మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా, లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందండి. ఐదు అనే సంఖ్య అమ్మవారికి అంకితం చేయబడుతుందన్నమాట. అంటే అంఖ్యశాస్త్ర ప్రకారం కావచ్చు, ఇటు మనకేంటంటే కనుక న్యూమర అంటే న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, ఐదు అనే సంఖ్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారనమాట. అలానే కాకుండా ఐదు రూపాయల బిల్ల కూడా లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టమని చెబుతూ ఉంటారు శాస్త్రాల్లో. కాబట్టి ఏంటంటే గురువారం కాబట్టి లక్ష్మీవారంగా మనం చెప్పుకుంటూ ఉంటాం, పరిగణిస్తాం. కాబట్టి గురువారం పూట అండి, ఒక్క గురువారం అయినా సరే మనకు కార్తీక మాసం పరమ పవిత్రమైనది. ఇంకా చివరి రోజులు కదా ఇవి, అంటే ఇంకా చివరి అంటే రోజు గురువారం కాబట్టి ఈ రోజున ఈ విధంగా అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన పరిహారం, అంటే డబ్బు పరిహారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు కూడా ఫలితాలు వస్తాయని చాలామందికి తెలిసిన విషయమే కదా. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ అప్పు చేయగానే మీకు కోట్లల్లో అంటే ఉన్న అప్పు కూడా తీరిపోతుందని కాదు. ఈ పరిహారం చేయటం వల్ల మనకేంటంటే కనుక నార్మల్గా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు ఒకవేళ ఎక్కడైనా మనకు స్టక్ అయిపోయింది, రావటం లేదు, ఆ డబ్బు వస్తే ఈ అప్పుని మేము తీర్చుకోగలుగుతాం అని ఇలా భావించుకుంటూ ఉంటారు కదా. అలా ఒకవేళ ధనం మన దగ్గరికి రావటానికి కానీ, లేదంటే ఏదైనా మనం వస్తువును అమ్ము అమ్మాలనుకుంటున్నాం, లేదంటే ఏదైనా వాహనాన్ని అమ్మాలనుకుంటున్నాం, ఆ వచ్చిన డబ్బుతో కూడా మనం అప్పు కట్టాలనుకుంటున్నాం, ఇలా అంటే ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. కొంత ఆ సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది, డబ్బు మన దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా చక్కగా ఏంటంటే పరిహారం మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. గురువారం కాబట్టి మీరు ఏంటంటే కనుక మీరు తలస్నానాన్ని చేయాల్సిన రూల్ ఏమీ లేదు, అంటే ఒంటి స్నానం కూడా చేసేసి పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ వీలుంటే మీరు తలస్నానం చేసి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం అనమాట. ఇలా ఏంటంటే కనుక మనం ఇంటిని వాకిలి శుభ్రం చేసేసుకుని చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అప్పుల నుంచి మనం ఎంతో కొంత బయటపడటానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దీపం పెట్టి ఆ తర్వాత పరిహారం చేయండి. ఈ పరిహారానికి ఒక బౌల్ కావాలండి. అది మీరు ఏంటంటే కనుక ప్లాస్టిక్ది కాకుండా కొంచెం స్టీల్ది కానీ గాజుది కానీ వాడుకోండి. ప్లాస్టిక్తో చేస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదన్నమాట. అందుకే మీరు ఇలా బౌల్ని తీసుకుని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత పసుపుని తీసుకుంటే అందులో అర స్పూన్ అంత గంధం తీసుకోవాలి. గంధం అనేది చాలా పవిత్రమైన పదార్థం అండి. అంటే ఈ యొక్క పౌడర్ అనేది గంధం అనేది చాలా శక్తివంతమైనదండి. లక్ష్మీదేవి గంధాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. పసుపు కుంకుమలు ఎలాగైతే మనకు అంటే శుభాలను సూచిస్తాయో గంధం కూడా ఏంటంటే కనుక అలానే ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. గంధం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి మీరేంటంటే కనుక మనము అంటే ఇలా అష్టగంధము ఇలా ఉంటూ ఉంటాయి కదండి గంధాలు, మంచిగా అంటే మంచి వాసన కలిగి ఉంటాయి కదా, అవి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పరిహారం. ఒక స్పూను పసుపు, ఒక స్పూను గంధం తీసుకోవాలన్నమాట. ఇవేంటంటే మనం తీసుకున్న బౌల్ ఏ బౌల్ తీసుకుంటామో స్టీల్ అయినా పర్వాలేదు, మీ ఇంట్లో అంటే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా అవి కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అంత గంధం, అలానే కాకుండా ఒక స్పూన్ పసుపు పోసేసి చక్కగా పేస్ట్ లాగా కలుపుకోవాలండి. అలా కలిపేసుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం అంటే దోశ బ్యాటర్ ఉంటుంది కదా ఆ విధంగా ఉండాలండి. ఆ బ్యాటర్ అనేది అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలు ఐదు తీసుకోండి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక అష్టలక్ష్ములుగా చెప్పబడతాయి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా భావించబడతాయి. ఇవే మన అప్పుని తీరుస్తాయి. ఇవే మనని ఏంటంటే కనుక అప్పు కూబిలో నుంచి బయటికి తీసుకొస్తాయి. అప్పులు అనేవి మన జీవితంలో లేకుండా మనం చక్కగా సుఖ సంతోషాలతో ఉండేలాగా చెయ్యటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా తీసేసుకుని మీరు ఈ పరిహారం చేసేసుకోవచ్చు అనమాట. చాలా చిన్న పరిహారం అండి. పెద్దగా దీనికి మనము ఒక ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడతాం, అంతకు మించి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట. గంధం మన ఇంట్లో ఉంటుంది, పసుపు మన ఇంట్లో ఉంటుంది, పరిహారం కూడా మన చేతుల ద్వారా చేస్తున్నాం, దైవానుగ్రహాన్ని కూడా అమ్మవారే ఇస్తుంది. అలానే కాకుండా అప్పుని కూడా ఆ తల్లే తీరుస్తుంది. అప్పుని తీర్చే మార్గాలను కూడా లక్ష్మీదేవి మనకు చూపిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఒక బలం రూపంలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇచ్చేసి అప్పుని తీర్చే మార్గాన్ని మనకు అంటే కనిపించేలాగా చేస్తుందన్నమాట. అలా కూడా మనకేంటంటే ఈ పరిహారం ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా తీసేసుకుని మీరు దీపం పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్లో మీరు గుర్తు పెట్టుకొని ఇలా కలుపుకున్న ఈ యొక్క మిశ్రమం ఉంది కదా, ఆ గంధము అలానే కాకుండా పసుపు, అందులో ఏంటంటే ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకొని చేతిలో పట్టుకోండి. చేతిలో పట్టుకొని అప్పుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య గురించి పూర్తిగా ఏంటంటే కనుక మీరు చెప్పుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మీ చేతిలో అంటే పట్టుకోవటం వల్ల ఏంటంటే కనుక మీరు ఎవరైనా చేయొచ్చండి పరిహారం, వీరే చేయాలి వీరే చేయకూడదంటూ ఏమీ లేదనమాట. అలా తీసేసుకుని మీరు పరిహారం చేసేసుకుని ఐదు రూపాయల బిళ్ళలకు అంటే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు కలుపుకున్న ఆ మిశ్రమంలో వేసేసి అదేంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు ఆ బౌల్ని పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత వదిలేసి చక్కగా మీరు ఏంటంటే కనుక ఇంకా అలాగే వదిలేయండి. ఇదేంటంటే కనుక మీరు వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు, తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేదు మేము పెట్టుకోలేము, కొంచెం ఇబ్బంది ఉంది, మాకు పూజ గది చిన్నగా ఉంది, ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇది కొంచెం ఆరిన తర్వాత అంటే ఇప్పుడు ఉదయం చేసుకున్నా సాయంత్రం చేసినా ఒక రాత్రన్నా సరే మీ ఇంట్లో ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలు నిద్రించాలి. అంటే ఒక రాత్రి ఆ ఐదు రూపాయల బిళ్ళలు నిద్రిస్తే ఇంకా శక్తివంతంగా మారుతుంది మన పరిహారం. అలా ఆ పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుంది. ఇలా తర్వాత ఏంటంటే శుక్రవారం రోజు మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఐదు రూపాయల బిళ్ళల్ని ఆ పసుపు మిశ్రమంలో నుంచి తీసేసి చ కొంచెం నీటితో కానీ లేదంటే కనుక పసుపు నీటితో కానీ కడగాలి. అలా కడిగిన తర్వాత మనకు దగ్గరలో ఉండే ఆలయాలు ఉంటాయి కదండి, ఆలయాల దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక అమ్మవారికి సంబంధించిన ఆలయం కావచ్చు, లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయం కావచ్చు, లేదంటే కనుక ఇలా అమ్మవారి రూపాలుగా మనం భావించుకుంటాం కదా, అలాంటి దగ్గర కూడా ఏంటంటే కనుక మీరు తీసుకెళ్లి హుండీలో వేసుకోవచ్చు. శుక్రవారం ఎలాగో మనం ఏంటంటే ఆలయానికి వెళుతూ ఉంటాం. ఇంకా చివరి అంటే కార్తీక శుక్రవారం అని కూడా చెప్పొచ్చు. ఒక రకంగా గురువారం పరిహారం చేసుకుని శుక్రవారం ఐదు ఐదు రూపాయల బిళ్ళని తీసుకెళ్లి హుండీలో వేసేసుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఇలా ఈ విధంగా మీరు మిశ్రమాన్ని కలుపుకొని అందులో ఐదు రూపాయల బిళ్ళలు వేసుకొని సంకల్పం చెప్పుకొని ఆ రోజంతా కూడా వదిలేసి మరుసటి రోజు తీసుకెళ్లి మనం ఏంటంటే కనుక పరిహార పరంగా మనం ఉపయోగించుకున్న ఐదు రూపాయల బిళ్ళలు హుండీలో వేసేటప్పుడు కూడా ఒకసారి సంకల్పం చెప్పేసుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి, ధనం మన దగ్గరికి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు డబ్బుకు సంబంధించిన ఏదైతే సమస్య తీవ్రంగా ఉంటుందో ఆ సమస్య నుంచి మనం బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి, పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అప్పుతో బాధపడే వారికి మాత్రం ఖచ్చితంగా సిద్ధించే పరిహారం అని ఓ రకంగా చెప్పొచ్చండి. అంటే ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే కొంచెం అంటే సమయం అనేది సమయాన్ని బట్టి మనకు పరిహారం ఒక రకంగా తొందరగా సిద్ధించవచ్చు, లేదంటే కొంచెం స్లోగా పనిచేయొచ్చు. కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా అయితే మనకు కనిపిస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూస్తాము, ఆశ్చర్యపోతామన్నమాట. అంత బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఏంటంటే కనుక అమ్మవారి కటాక్షాన్ని మనం పొందుతున్నాము. ఇలాంటి పరిహారాలంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందని శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి డబ్బుతో చేసే పరిహారం గుర్తు పెట్టుకోండి. ఎప్పుడు కూడా అండి ధన సమస్యను తీరుస్తుందన్నమాట. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మనకైతే ఖచ్చితంగా ఫలితాలను ఇచ్చే పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుకనండి మనకు అంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే ఎలా అంటే కనుక ఒక అంటే ఇలా మనకు గుళ్ళో అంటే ఒక పూజారి చెప్పిన పరిహారంగా కూడా ఈ పరిహారం మనకేంటంటే కనుక సిద్ధించబడుతుందని చెప్పొచ్చు. అంటే ఒక ఆవిడ అండి ఒక రోజు గుడికి వెళ్ళి ధీమాగా అక్కడ ఏంటంటే కనుక చాలా బాధలో కూర్చొని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయిందనమాట. అక్కడ ఉండే పూజారి ఏంటంటే కనుక ఏమైందమ్మా, ఎందుకు ఇలా కూర్చున్నావని అడగగా అతను ఈ పరిహారం గురించి ఆమెకు వివరించెను. అలా వివరించిన ఈ పరిహారాన్ని ఆమె చేసిన తర్వాత ఆమెకి మూడు నెలల్లో అప్పు తీరిందని ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలా ఈ పరిహారాన్ని మనం కూడా ఆచరించుకోవటం వల్ల మన అప్పు కూడా తీరుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఆవిడకి ఏంటంటే కనుక పూజారి వివరించిన పరిహారం అని ఓ రకంగా ఏంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది కదండి. అంటే ఇది పూర్వకాలముదండి, చాలా పురాతనమైన పరిహారం అని ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం ఇప్పటికీ కూడా ఏంటంటే ఆచరణలో ఉంది. చాలా మంది కూడా చేస్తారు. అలా చేసేసి ఫలితాలను పొందారు, అప్పులను తీర్చుకున్నారు, అప్పుల కూవిలో నుంచి కూడా బయటికి వచ్చారు, బయట పడ్డారు అని చెప్పడం జరుగుతుందనమాట. ఇప్పుడు మనం ఏంటంటేనండి సంపాదించింది సరిపోకనో, డబ్బు అంటే మనకు అంటే చాలా వరకు కూడా చాలకనో మనకేదో ఎమర్జెన్సీలో అప్పు చేస్తాం. కానీ అప్పు చేసేటప్పుడు బాగానే చేస్తాం, కానీ తీర్చేటప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అయితే వడ్డీల మీద వడ్డీలు కట్టి అస్సలు కట్టకుండా అలాగే ఉండిపోయేవారు కూడా ఉండారు. అలా మనకేంటంటే కనుకనండి చిన్న అప్పు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు అప్పు ఉంటే అది చిన్నదైనా పెద్దదైనా అది పెద్దగానే కనిపిస్తుంది. అదే కొంచెం ఉన్న వాళ్ళకి ఏంటంటే కనుకనండి చిన్న అప్పు ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే వెంటనే తీర్చుకునే అంత స్తోమత ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఒక్కొక్కసారి అది కూడా మనం తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అప్పుల వల్ల చాలామంది నరకాలను కూడా చూస్తున్నారే ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి గురువారం పూట ఆచరించుకోండి, ఫలితం పొందండి, అప్పుని తీర్చుకోండి, అప్పుల నుంచి బయటపడండి. అలానే కాకుండా మీ జీవితంలో అప్పు అంటే లేకుండా మీరే మళ్ళీ అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళే అంతగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అంత చక్కగా మీకు ఏంటంటే కనుక సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఐదు రూపాయలే కదా అనుకోకండి. ఐదు రూపాయలు ఏంటంటే కనుక రండి మానవుడి యొక్క జీవితాన్ని, మానవుడి యొక్క మనుగడను నడిపించడానికి ఉపయోగపడతాయి. డబ్బు లేకపోతే అసలు ఈ సృష్టి లేదని ఓ రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే డబ్బు ఉంటేనే మనకు పేరు, ప్రతిష్టత, గౌరవం ఇవన్నీ కూడా లభిస్తాయి కదండి. అదే డబ్బు లేదనుకోండి మనల్ని ఎవరు కూడా పట్టించుకునే నాదున పోలు. అలానే కాకుండా మనల్ని కించపరిచి మాట్లాడుతూ ఉంటారు. డబ్బుంటే పిలిచి మరీ మనకేంటంటే కనుకనండి మర్యాదలు చేస్తారు. డబ్బు లేకపోతే అస్సలు కూడా మన వైపు చూడనే చూడరు కదా. కాబట్టి మన జీవితం డబ్బుతో ముడిపడి ఉంటుంది. అందుకే డబ్బుతో డబ్బు పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. గురువారమే ఎందుకు చేయాలండి, మిగతా వారాల్లో చేయకూడదా అండి అంటే కనుక ఈ పరిహారం ఏంటంటే కనుక గురువారం, మంగళవారం ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు. కానీ ఆడవారు ఏంటంటే కనుక అంటూ ముట్టు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి సమయాలలో ఈ పరిహారం చేయకూడదండి. ఎందుకంటే చేసిన పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే మనం పూజ గదిలో పవిత్రంగా లక్ష్మీదేవి పటం ముందు చేసుకుంటాం. కానీ ఆడవాళ్ళు ఇలాంటి సమయాలలో చేయకూడదు. అలానే కాకుండా ఈ పరిహారం చేసిన తర్వాత మిగిలిన గంధము అలానే కాకుండా పసుపు మిశ్రమం ఎక్కడ పడితే అక్కడ కాకుండా కొంచెం చెట్ల మొదల్లో పోసుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం మీరు వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు. అంటే గురువారం చేసి గురువారం వరకు కూడా మన ఇంట్లో ఉంచేసుకుంటే కూడా సరిపోతుందన్నమాట. అలా కూడా మనకేంటంటే ఫలితాలు ఉంటాయండి, ఇంకెక్కువ ఫలితాలు వస్తాయి. ఒకవేళ మేము వారం రోజులు పెట్టుకోలేమనుకుంటే మాత్రం మీరు అంటే ఒక రాత్రి మొత్తం ఉంచేసి మీరు తీసుకోవచ్చు అనమాట. అలా కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. కానీ ఇలా వారం రోజులు మనం పెట్టుకుంటే మాత్రం ఆ బౌల్ని మనం లక్ష్మీదేవి పటం ముందు మాత్రం పెట్టుకోవాలి. అదే ఒక రాత్రి పెట్టి మనం తీసుకున్నామనుకోండి, ఆ బౌల్ని ఉండో మిశ్రమం ఏంటంటే కనుక తొక్కుట్లో పోసుకోకూడదు. మీరు ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పోసుకోవాలి. ఐదు రూపాయల బిళ్ళలు వారం రోజుల తర్వాత తీసినా, మీరు ఒక రాత్రి తీసినా హుండీలో ఖచ్చితంగా వేయాలి. వేసేటప్పుడు సంకల్పాలు చెప్పుకుంటే అప్పులు తీరిపోతాయి. చక్కగా మీ జీవితాలు మారిపోయి మీ కష్టైశ్వర్యాలు కలుగుతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి.